హాయ్ ఫ్రెండ్స్, నా పేరు maddileti. రక్షక భట నిలయం అంటే ఏ సమస్య వచ్చినా పోలీసులను ఆశ్రయిస్తే చాలు, అక్కడ మనకు రక్షణ లభిస్తుందని చెప్పేసి చాలా సులువుగా చాలా అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే అట్లాంటి రక్షక భట నిలయంలోనే కులం బుస కొడితే ఎలా ఉంటుంది, రక్షక భట నిలయంలోనే మనిషికి రక్షణ లేకుండా పోతే ఎలా ఉంటుంది, రక్షణ భట నిలయంలో మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటే ఎట్లా ఉంటుందనే విషయాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట యొక్క పోలీస్ స్టేషన్ చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. రక్షించే భటుల మధ్యనే కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని, లేకుంటే క్రైమ్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అరికట్టాల్సినటువంటి పోలీసు వ్యవస్థనే ఇవాళ కులం బుసలు కొడుతూ మనుషులను హత్య చేసేటటువంటి ఒక దుర్మార్గ స్థితికి వెళ్ళిందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. శ్రీరాములు శ్రీను అనేటటువంటి ఎస్ఐ ఓ దళితుడు చాలా కష్టపడి అనేక ఆటంకాలను, అనేక అవరోధాలను దాటుకొని కష్టపడి కొట్టినటువంటి ఉద్యోగంలో నిబద్ధతతోటి తనకు వచ్చినటువంటి కష్టాల నుంచి, లేదంటే తను అనుభవిస్తున్నటువంటి బాధలు సమాజం అనుభవించొద్దనేటటువంటి దాంట్లో నుంచే కావచ్చేమో కానీ, ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన నిష్పక్షపాతంగా న్యాయం చేయాలనుకున్నటువంటి శ్రీరాములు శ్రీను లాంటి వాళ్లకు అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో ఆ స్థానం లభించకుండా సివిల్ కేసుల్లో పంచాయతీలు చేసి డబ్బులు దండుకొని పై అధికారులకు పంపడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ శ్రీరాములు శ్రీను అనేటటువంటి ఒక దళిత ఎస్ఐకి సరైన నిలయంగా అది కాకుండా పోయింది. కారణం ఏంటంటే రక్షించేటటువంటి భటులే ప్రజలను వేధించేటటువంటి పద్ధతులకు తాను వద్దనుకొని అట్లాంటి పద్ధతులు మానుకోవాలని, నేను అట్లాంటి పద్ధతులకు వ్యతిరేకమని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వ్యవస్థను నిలబెట్టాలనుకున్నటువంటి శ్రీరాములు శ్రీను అనేటటువంటి ఎస్ఐ ఎంతో కాలం తను బతకడానికి ఈ వ్యవస్థ అవకాశం ఇవ్వలేకపోయింది. అయితే సహజంగానే బయటి సమాజానికి కులం పేరుతో వేధింపులు వచ్చినా, లేదంటే కులం పేరుతో ఆటంకాలు ఎదురైనా, కులం పేరుతో దాడులు జరిగినా, కులం పేరుతో అవమానాలు జరిగినా వెంటనే బయటి సమాజానికి చెప్పుకొని తమ బాధను చెప్పుకొని సమాజంతో పాటు తమకు న్యాయం దక్కాలని చెప్పేసి పోరాటాలు చేయడం, న్యాయం కోసం డిమాండ్ చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ శ్రీరాములు శ్రీనివాస్ లాంటిది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి దళిత సెక్షన్స్ మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళకి ఏ కుల సమస్య ఎదురైనా మౌనంగా ఉండిపోవాల్సిందే తప్ప బయటి సమాజానికి చెప్పుకోలేనంతగా నిబంధనలు ఇవాళ ఆ వ్యవస్థలో ఉన్నాయి. కనుక శ్రీరాములు శ్రీనివాస్కి అవకాశం దొరకలేదు. బయటి సమాజానికి చెప్పుకునేటటువంటి అవకాశము సమాజం వ్యవస్థ ఇవ్వలేకపోయింది. కనుక తాను భరించినంతకాలం భరించి భరించలేనంత స్థితిలోకి నెట్టివేయబడ్డ తర్వాత అనివార్యంగా తాను ఆత్మహత్య చేసుకోవడం లాంటిది జరిగింది. ఇవాళ కుటుంబం అంతా రోడ్డున పడ్డది.
నిజానికి మొత్తంగా వ్యవస్థలోనే శ్రీరాములు చేసినటువంటి నేరమేమి అసలు? ఎస్ఐ సిఐలు పట్టించు సిఐలు వేధించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఎస్ఐకి ఉంటుంది. కానీ కానిస్టేబుళ్ళు కూడా ఎస్ఐని ఎదిరించేటటువంటి ధైర్య సాహసాలు అశ్వరావుపేట పిఎస్లో జరిగిందంటే ఉన్నతాధికారుల యొక్క ప్రోద్బలం, ఉన్నతాధికారుల యొక్క అండదండలు ఏ మేరకు ఉంటే ఒక ఎస్ఐని పో నలుగురు పోలు కానిస్టేబుల్ కలిసి తాము విచారణ రిపోర్టును తయారు చేయాల్సినటువంటి వాళ్ళు, లేదంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్గా తను విధులు నిర్వహిస్తున్న క్రమంలో చే సక్రమంగా చేయాల్సిన పనులు చేయకపోతే చేయాల్సిన చేయాలని చెప్పేసి చెప్పాల్సినటువంటి ఎస్ఐ పైన కానిస్టేబుళ్ళు ఎదిరించే స్థితికి, తిరిగి తన ఫైళ్లను పడేసి మేము చెయ్యము, ఎవరితోనైనా చేయించుకుంటే సహించమనేటటువంటి స్థితికి వాళ్ళ నలుగురు కానిస్టేబుల్ వెళ్ళిపోయారంటే అగ్రకుల అహంకారంతో పాటు అధికారుల అండదండలు ఏ మేరకు ఉంటే అది సాధ్యమవుతుందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. సహజంగా కానిస్టేబుల్ను కానిస్టేబుల్ ఎస్ఐలను సిఐలను ఎదిరించడం చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది. అది వాళ్ళ న్యాయం కోసం అయితే తప్ప ఎదిరించలేనటువంటి స్థితి. కానీ సహజంగా ఒక దళిత ఎస్ఐకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వకుండా, దళితుడనే విషయాన్ని పక్క పెడితే ఎస్ఐకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వకుండా నలుగురు అగ్రకులాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ అశ్వరావుపేట ఎస్ఐ పైన నిర్మోహమాటంగా నీ పనులు మేము చేయము అని చెప్పేసి స్థితికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి ఏ మేరకు అండదండలు ఉంటే అసాధ్యమవుతుందో కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఇలా ఉండగా నలుగురు కానిస్టేబుల్ నన్ను ఎదిరిస్తూ ఉన్నారు, నేను చెప్పిన పని చేయట్లేదు, రిమాండ్ రిపోర్ట్లు ప్రిపేర్ చేయట్లేదు, లేదంటే ఎఫ్ఐఆర్ల ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి పంచనామా రిపోర్ట్లు ప్రిపేర్ చేయట్లేదు అని చెప్పి సీఐ దగ్గరికి వెళితే మరుసటి రోజే ఎస్ఐఏ కావాలని మాకు పనులు అప్పచెప్పడం లేదని, లేదంటే తప్పుడు సమాచారం ఇస్తున్నాడని, కంప్యూటర్లో డాటా డిలీట్ చేసిండని తిరిగి కానిస్టేబుల్లతోనే ఫిర్యాదులు తీసుకునేటటువంటి స్థితికి వాళ్ళ ఎస్ఐ సిఐ వెళ్ళిపోయిండు. అంటే ఎలాగైనా సరే ఎస్ఐ మేము చెప్పినట్టు చేయకపోతే ఏ పద్ధతుల్లో ఒక పద్ధతుల లోపల తన పైన విమార్ ఒక రిమా రిమార్క్ను ఏర్పాటు చేసి తనను వేధించేటటువంటి పద్ధతిని సిఐ స్థాయి నుంచి మొదలయ్యింది. సరే, సిఐ కానిస్టేబుల్ కలిసి నా పైన అత్యంత అగౌరవంగా మాట్లాడుతూ ఉన్నారు. స్వయంగా సిఐ గారే కానిస్టేబుల్లను కూర్చు కుర్చీల మీద కూర్చోబెట్టి నన్ను నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. డైరీలను నా ముఖం మీద కానిస్టేబుల్ల ముందే నిలబడ్డ చోట విసిరేసి అగౌరవపరుస్తూ ఉన్నాడని చెప్పేసి డిఎస్పి గారి దగ్గరికి వెళితే డిఎస్పి గారు చెప్పిన సమాధానం ఏంటంటే, నేను వాళ్ళతో మాట్లాడతా, మీరు వెళ్ళండి అని చెప్పిన తర్వాత ఎవరికైనా పై అధికారి హామీ ఇస్తే చాలా సంతోషపడతారు. అట్లా శ్రీరాములు శ్రీను కూడా చాలా సంతోషపడ్డాడు. సరే, డిఎస్పి గారు ఇన్వాల్వ్మెంట్ అయితే సమస్య సద్దుమణుగుతుంది అనుకున్నాడు. కానీ అక్కడి నుంచి ఆగలే, మరిన్ని ఫిర్యాదులు కావాలని కానిస్టేబుల్ దగ్గర ఎస్ఐ పైన ఫిర్యాదులు చేయించడం, రిమార్కుల పేరుతో యాడ్ చేయించడం, బెదిరించడం, ఇది మానకపోయేసరికి మళ్ళీ ఎస్పీ గారిని ఆశ్రయించిండు sriramulu srinivas S I, Aswaraopeta S I. S P గారు కూడా నేను హామీ ఇస్తున్నా, తప్పనిసరిగా పరిష్కరిస్తా, మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి కూడా వేధింపు లాగలేదు. అనేక అవమానాలు భరించలేక భరించలేక అక్కడ భూదందాలు చేస్తున్నటువంటి వాళ్ళపైన సివిల్ కేసులలో పంచాయతీలు చేసి డబ్బులు వసూలు చేయాలన్నటువంటి ఆరోపణలు కూడా చాలా మీడియాలో వచ్చిన విషయం మన అందరికీ తెలిసింది. అంటే ఉన్నతాధికారులకు సివిల్ దందాలు చేసి చట్ట వ్యతిరేకంగా పనిచేసేటటువంటి అధికారులు ఉంటేనేమో హాయి హాయిగా ఉండొచ్చు, లేదంటే చట్టబద్ధంగా నడుచుకుంటున్నటువంటి ప్రజలు, లేదంటే కింది స్థాయి నుంచి వచ్చినటువంటి ఉద్యోగుల పట్ల అమర్యాదగా మాట్లాడి వాళ్ళని ఎలాగైనా సరే మేము చెప్పినట్టు చేయకపోతే మీరు పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీరు ఆత్మహత్యలు చేసుకోవచ్చు అనేటటువంటి పద్ధతుల లోపల మొత్తం కింది నుంచి పై వరకు వ్యవస్థ మొత్తం అట్లా వ్యవహరించడం వల్ల ఇవాళ శ్రీరాములు శ్రీను ఇవాళ ఆత్మహత్య చేసుకొని పోయిన నెల ముప్పై తారీఖు రోజు పురుగుల మందు దాగి నిన్న చనిపోవడం జరిగింది. అంటే కులం ఎంత భయంకరంగా ఉందో చూడండి. రక్షక భట నిలయంలో కూడా కులానికి అత్యంత అద్భుతంగా రక్షణ కల్పించి వికృత రూపాలను ఇవాళ స్వ స్వయంగా పోలీస్ స్టేషన్లోనే చవి చూస్తున్నటువంటి ఒక పరిస్థితి లోపల ఇవాళ వెళ్ళిపోయింది. కనుక పోలీసులైనా ఇటు ప్రజలైనా ఎవరైనా కులోన్మాదమైనటువంటిది ఏ స్థాయిలో ఉన్నా ఉంటుంది, తప్పనిసరిగా దానికి వ్యతిరేకంగా మాట్లాడుకో మాట్లాడాల్సిందే, దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిందే తప్ప వ్యవస్థీకృతంగా మనం కుల ఉన్మాదాన్ని మనం నిర్మూలించలేము. దాని పోరాటాల ద్వారానే మనం కుల ఉన్మాదాన్ని నిర్మూలించుకోగలుగుతాం. కనీసం ఈనాటికైనా సరే ఈనాటికైనా వ్యవస్థలో ఇట్లాంటి దుర్మార్గపు అరాచకమైనటువంటి ఉన్నతాధికారులు ఇవాళ వ్యవస్థలో మిళితమైపోయి ఉన్నారు. ఇవాళ కులం లేకుండా కనీసం ఫైళ్ళు కూడా కదలలేనటువంటి ఒక దుర్మార్గ స్థితిలో ఉన్నది. స్వయంగా పోలీస్ స్టేషన్లోనే ఈ పరిస్థితి ఉంటే బయటి సమాజంలో ప్రజల పరిస్థితి ఏంది? కనుక వెంటనే శ్రీరాములు శ్రీను తన మరణవాంగ్మూలంలో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను చనిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళు నలుగురు కానిస్టేబుల్ నన్ను చాలా తీవ్రాతి తీవ్రంగా హింసించిండ్రు అని చెప్పేసి తన మరణ వాంగ్మూలం చాలా స్పష్టంగా వీడియో రికార్డ్ చేయడం జరిగింది. అందులో సన్యాసి నాయుడు అనేటటువంటి ఒక ఆయన, శివనాగరాజు అనేటటువంటి ఒక కానిస్టేబుల్, శుభాని, నాగలక్ష్మి అనేటటువంటి ఈ నాలుగు మంది కానిస్టేబుళ్ళు నన్ను చాలా తీవ్రంగా హింసించిండ్రు. చివరికి గౌరవ గౌరవ మర్యాదలు ఇవ్వకుండా ఇవ్వకుండా పర్లేదు కానీ నేను చెప్పినటువంటి పనులు కూడా చేయడం లేదు, నా పనులకు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు, వీళ్ళు తీవ్రంగా మానసికంగా వేధించిండ్రు అని చెప్పేసి చెప్పిండ్రు. అలాగే ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ చేసినట్టు గొప్ప ఘనకార్యం ఏంటంటే తన తమ్ముడు అశ్వరావుపేటలో విలేకరిగా పనిచేస్తూ ఉంటాడని చెప్పేసి మీడియా కథనాల్లో కూడా వచ్చింది. అంటే ఎస్ఐ తను చెప్పిన ఎస్ఐలు లేదంటే కానిస్టేబుల్ ఇప్పుడు చెప్పి నలుగురు కానిస్టేబుల్తో పాటు సిఐ చెప్పినట్టు వినకపోతే ఒక ఎస్ఐని ఎట్లా బదనం చేయాలనుకున్నా చూడండి, ఎంత కుట్ర జరుగుతూ ఉన్నది ఒక దళిత ఎస్ఐ పట్ల.
ఈ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరత్ కుమార్ అనేటటువంటి బంధువు ఒక ఆయన విలేకరిగా అశ్వరావుపేటలో పనిచేస్తే ఎస్ఐకి వ్యతిరేకంగా కథనాలు రాయమని చెప్పేసి ప్రోత్సహించి కథనాలు రాయించేటటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇట్లా మానసికంగా చేయని తప్పుకు ఇంత మానసికంగా వేధిస్తూ ఉన్నారు, కనీస గౌరవం దక్కట్లేదు నాకు అని చెప్పేసి తీవ్రంగా మానసిక క్షోభకు గురైనటువంటి శ్రీరాములు సీను చనిపోవడం అనేటటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా వ్యవస్థలో మిళితమైపోయినటువంటి కుల రక్కసికి ఎంత బలంగా ఈ వ్యవస్థ బలం చేకూరుస్తుంది, ఎంత వ్యవస్థ పా కాపాడుకుంటూ వస్తుందనే విషయాన్ని కూడా మరోసారి రుజువు చేసింది. అలాగే సిఐ జితేందర్ రెడ్డి ఈ మొత్తం రోల్ లోపల ప్రధాన పాత్రధారుడు. కానిస్టేబుల్ల చేత ఫిర్యాదులు చేయించడము, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ దగ్గర బంధువుల దగ్గర నుంచి పేపర్ బహిరంగంగా ఎస్ఐని బ్లేమ్ చేసేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి చాలా మీడియాలో వచ్చి ఉన్నది. వీటన్నిటి కేంద్ర బిందువైనటువంటి సిఐ జితేందర్ రెడ్డి తను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ పేరుతోటి భార్యతో వీడియో చేయించి చాలా చాకచక్యంగా దీని నుంచి ఎలాగైనా బయటపడాలని చెప్పేసి ఎన్ని కుట్రలు ఈ అగ్రకుల మనువాదులు చేసేటటువంటి ప్రయత్నాలు, ఒక దళిత ఎస్ఐని లేక లేక ఉద్యోగాలు వచ్చి తమ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యవస్థలో కూడా, అది కూడా పోలీస్ వ్యవస్థలో రక్షణ లేకుండా పోతా ఉన్నటువంటి ఒక దుర్మార్గపు పరిస్థితి వల్ల ఉన్నది. వెంటనే ఈ ఐదు మంది కానిస్టేబుల్ ఎవరైతే ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్తో మొదలుకుంటే ఐదు మంది కానిస్టేబుళ్ళు సిఐ జితేందర్ రెడ్డి పైన కేవలం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వదిలిపెట్టడం కాదు, ఇట్లాంటి దుర్మార్గులు వ్యవస్థలో ఉండడం అనేటటువంటి వ్యవస్థకు మొత్తంగా కూడా ఒక మచ్చలాంటిది కనుక వెంటనే వీళ్ళందరినీ సస్పెండ్ చేసి సస్పెండ్ చేసి శ్రీరాములు శ్రీని కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనమైనటువంటి న్యూస్గా వెళ్ళింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిన్న దళిత ప్రజా సంఘాలు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు సంఘీభావాన్ని ప్రకటించి పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కనుక కులరక్కసి పైన చాలా తీవ్రమైనటువంటి పోరాటం చేయకపోతే ఈ వ్యవస్థలో మనం ఏ స్థాయిలో ఉన్నా కులం మనల్ని వీడటం లేదు. కులం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మనిషిని వినాశనానికే ఉపయోగపడుతుందే తప్ప మనిషి అభివృద్ధి కోసం ఏమాత్రం ఉపయోగపడదు. మనిషిని చంపేదాకా కులం వీడదు అనేటటువంటి విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆ క్రమం లోపల ఇట్లాంటి ఉన్మాదాన్ని ప్రదర్శించేటటువంటి వాళ్ళ పట్ల కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.